హలో అండి, welcome to my channel smart art and crafts. ఈరోజు మనము ఇంకొక ఈజీ డిజైన్ చేద్దాము. దానికి మనకి కావాల్సిన మెటీరియల్ వచ్చి ఈ బీడ్స్ తీసుకున్నా అండి. వైట్ వచ్చేసేమో ఇలా డైమండ్ షేప్లో ఉన్నవి కొన్ని తీసుకున్నాను. దాని తర్వాత ఇలా గోల్డ్ బీడ్స్ వచ్చి 1 mm సైజ్ చేసి తీసుకున్నాను అనమాట. ఓకేనా, వీటితోటి ఒక మంచి డిజైన్ అయితే చేద్దాము. కాటన్ థ్రెడ్ వచ్చి ఒక 8 లైన్స్ తీసుకోండి. శారీ పైన 1 ఇంచుకి 1 ఇంచుకి టాజిల్ డాట్స్ పెట్టుకోండి. ఓకేనా, ఆ తర్వాత శారీకి టై చేసేయండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ బీడ్ ఒకటి, ఈ బీడ్ ఒకటి, ఈ బీడ్ ఒకటి ఇలా తీసుకొని టాజిల్ తీసుకుందాము. ఆ తర్వాత ఇంకొక బీడ్ తీసుకోండి. తీసుకొని దీని లోపల నుంచి ఇలా తీసేయండి. ఆ తర్వాత ఈ బీడ్ ఇంకొకటి తీసుకొని పైకి కుచ్చేసి ఇక్కడనే ముడేసేసుకోండి. తిట్టుకోమాకండి, మళ్ళీ మళ్ళీ ఇదే డిజైన్ చేస్తుంది అనేసి. ఎందుకనంటే వాళ్ళకి ఎక్కువ ఇదే అట్రాక్ట్ అవుతుంది, ఈ డిజైనే అడిగే వాళ్ళు కూడా ఎక్కువ ఇదే అడుగుతున్నారనమాట. అందుకనే ఎన్నిసార్లు చేసినా కూడా నాకు కూడా బోర్ కొట్టదండి ఈ డిజైను. అది చెప్దామనే మొదలుపెట్టా అనమాట. ఎన్నిసార్లు చేసినా బోర్ కొట్టదు, ఎవరు చూసినా సరే నచ్చుతుంది. ఈజీగా చేసుకునే డిజైను, దగ్గరగా చేసుకుంటే గ్రాండ్గా వస్తుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. గ్రాండ్ డిజైను సింపుల్గా మంచి రిచ్ లుక్ తోటి క్లాసీగా చాలా బాగుంటుంది ఈ డిజైన్ వచ్చి. అంటే మనకి ఇది బీడ్స్ వాడుకోవడమే కానీ, అంటే సేమ్ కలర్సే కానీ దేనికైనా సెట్ అవుతుంది. ఇప్పుడు రీసెంట్గా మనం సేమ్ కలర్ శారీస్ కొన్ని చేసుకున్నాం కదా, వాటిల్లోనే ఎక్కువ ఇదే చేసుకున్నాం కదా. అంటే ఇప్పుడు వైట్ వస్తాయి, సిల్వర్ వస్తుంటాయి, ఇట్లా కాపర్ కూడా వస్తుంటాయి. అట్లాంటి వాటికి కూడా ఈ డిజైన్ మంచిగా సూట్ అవుతుంది కదా. ఈ డిజైను నేను ఈ శారీ ఇచ్చిన వాళ్ళ అపార్ట్మెంట్లోని ఇద్దరికో ముగ్గురికో చేసి ఇచ్చా అనమాట. అయితే వాళ్ళకి అందరికీ ఇదే కావాలట. అక్కడ నుంచి ఏ శారీ వచ్చినా ఈ డిజైనే చేయమంటున్నారు తెలుసా. అంత నచ్చుతుందట ఈ డిజైన్, మరి ఎందుకనో. ఓకేనా, అందుకోసం అనేసే ఇలాంటివి 2-3 చేసి కూడా వదిలేసాను, వీడియో అయితే పెట్టలేదు. మళ్ళీ ఇదే అవుతుంది.
ఇంకా ఇలా మనకి ఈ డిజైన్ అంతలా మరి ఎందుకు నచ్చుతుందో తెలియదు. నాకు కూడా అంతే, బోర్ కొట్టదు. కాకపోతే ఈ డిజైన్ చేస్తుంటే మంచిగా ఇంకా ఇంకా చేయాలనిపించేలాగా చాలా సింపుల్గాను మంచిగా చేసుకోవచ్చు, చికాకు లేకుండా బాగుంటుంది కూడా. మరి మీ దగ్గర కూడా ఇలా రిపీటెడ్గా ఏమైనా డిజైన్స్ వచ్చాయా కుట్టడానికి? అంటే ఒక డిజైన్ నచ్చితే మళ్ళీ ఇదే చేయండి, మళ్ళీ ఇదే, మళ్ళీ ఇదే అన్నట్టుగా నాకు ఇదే ఎక్కువ రిపీట్ అయిందండి. చాలా అంటే చాలా. అసలు దీన్ని మనము 2 స్టెప్స్ పెట్టి కూడా చేసుకున్నాము. అది ఎక్కువగా చేయలేదు, ఒక్క శారీకో ఏమో చేసిన అది నేను. అది అంటే చూసే వాళ్ళకి అది అంతగా అట్రాక్ట్ అవ్వట్లేదు, కానీ ఇది మాత్రానికి చూడగానే కళ్ళల్లో పడిపోతుందండి. ఫస్ట్ మనకి ఏది నచ్చితే అదే కావాలనిపిస్తుంది చూసారా. ఇగో అలానే అనుకుంటా వీళ్ళకి కూడా. అదే చాలామంది ఇదే అడుగుతున్నారనమాట. అందుకోసం అనేసి మళ్ళా మళ్ళీ ఇదే చేయాల్సి వస్తుంది. అలా అని వీడియో చేయకుండా ఉంటే వన్ డే నాకు ఇక్కడ ఎనాలిసిస్లోని డిఫరెంట్ వచ్చిపోతుంది అనమాట కొంచెం. అందుకోసం అనేసి పెట్టేస్తున్నాను, ఏమనుకోకండి. మనము మంచి డిజైన్స్ కూడా చేసుకుందాము. ఆర్డర్స్ కొత్తగా ట్రెండీగా ఇప్పుడు డిఫరెంట్గా కావాలనుకునే వాళ్ళు తక్కువ మంది ఉంటారండి. అలా ఉన్నారు, నాకు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అట్లాంటివి చేసేయటానికి ఇంక ఇప్పుడైతే వాళ్ళైతే ఇప్పుడు లాస్ట్ టైమే చేయించారు, ఇప్పుడైతే రారు. కానీ మనకి మధ్యలో ఒకటి చేసుకున్నాము, అలాంటిదే ఒక ఆర్డర్ అయితే వచ్చింది, అది చేద్దాం. రేపల్లి ఇంట్లో పెట్టేస్తాను ఆ డిజైను, మీకు కూడా నచ్చుతుంది అది. ఓకేనా? మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను డిఫరెంట్గా ఏమైనా ట్రై చేసినా కూడా మీకు తెలిసిపోతుంది కదా, మీరు కూడా ట్రై చేసుకోవచ్చు. ఓకేనా? అందులోనూ ఈజీగా, ఓకేనా? అందరూ చేసుకునేటట్లుగానే ఉంటాయి, కష్టంగా అయితే ఏం చేయను, చాలా ఈజీలో ఉంటాయి. నాకు తెలిసి నాకు అర్థం కాలేదు మళ్ళా చేయమని అడిగిన వాళ్ళు అయితే ఎవరు లేరు. ఒకళ్ళిద్దరు అడిగారు, ఎవరు లేరు అని అయితే అనను, కానీ ఇద్దరు ముగ్గురు అయితే అడిగారు. సేమ్ మెసేజ్ ఏమో గుర్తులేదు, కానీ ఒక 2-3 మెసేజ్లు అయితే వచ్చినాయి నాకు. అంటే అది రిపీటెడ్ డిజైన్స్ వచ్చినప్పుడు పలానా డిజైన్లో చేసిన చెక్ చేయండి ఒకసారి అని చెప్తుంటాను కదా, అలా చెక్ చేయకోకుండా అడిగిన వాళ్ళు ఉన్నారనమాట. అంతే తప్ప మనకి ఇంతమందిలో అర్థం కాకుండా ఉండేవాళ్ళైతే చాలా తక్కువ. అందుకనే మీకు కూడా ఏమన్నా అవసరం ఉంటే ఏదైనా ఒక డిజైను ఈజీ ప్రాసెస్లో కావాలనంటే ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. మీకు ఈజీగా చేసిన డిజైన్స్ చాలానే ఉన్నాయి. ఓకేనా?
ఇంకా ఈ రోజుకి ఈ డిజైన్ అయితే ఇంతే అండి. మళ్ళీ ఇంకొక మంచి డిజైన్ తోటి అయితే రేపు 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 ఏ డిజైన్ పెడతాను, ఒక 2 అయితే ఉన్నాయిలే, కానీ స్మార్ట్ ఆర్ట్ అండ్ డైక్రాఫ్ట్స్లో ఒకటి వేస్తాను, దీంట్లో ఒకటి, 2 అయిపోతాయి. కానీ ఫాలో అవ్వండి అండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు డెఫినెట్గా కొత్త డిజైన్స్ అయితే తీసుకొస్తాను. ఓకేనా? రిపీటెడ్ ఇలా పెట్టకుండా. కానీ ఇదొక్కటే బాగా నచ్చుతుంది కదా చాలామందికి, అలా చెప్దామని అనిపించింది, మీతో షేర్ చేసుకుందామని అనిపించింది అంతే, లేకుంటే వదిలేసేసేదాన్ని. మీకు కూడా ఇలా ఏమన్నా ఏదన్నా ఒక డిజైన్ రిపీటెడ్గా వచ్చిందా? ఈ ఫస్ట్ ఈ శారీ అయితే నేను ఓన్లీ ఫాల్ కోసం ఇచ్చారు, ఫాల్ పిక్ కోసం ఇస్తే చేసి ఇచ్చేసా. వాళ్ళు ఆ డిజైన్ చూసి అబ్బా నాకు కూడా కావాలి చేసి తీసుకురా అని పంపారు తెలుసా. అంటే టాజల్స్ వద్దు అని అనుకున్న వాళ్ళు కూడా టెంప్ట్ అయిపోయి అబ్బా నాకు ఇది చేసి పెట్టు, నాకు ఈ డిజైన్ కావాలి, ఇది బాగుంది అని అనుకునే అంతలా అట్రాక్ట్ చేస్తుందా ఈ డిజైన్ కదా అండి. అంతే కదా మరి, వద్దు అనుకున్న వాళ్ళు కూడా చేయించుకుంటున్నారు మరి. నాకైతే అలానే అనిపించిందండి, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. 3 years బ్యాకే చేశాను నేను ఈ డిజైన్ తెలుసా, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. నా ఈ ఫస్ట్ వీడియోస్లోని వాయిస్ ఇవ్వని వీడియోస్ ఉన్నాయి మ్యూజిక్ తోటి, వాటిల్లో ఉంటుంది. 3 years బ్యాకే చేశా ఫస్ట్ స్టార్టింగ్ వీడియోస్, ఒక 40 డిజైన్స్ లోపలనే ఉంటుంది. తర్వాత తర్వాత ట్రెండింగ్లోకి వచ్చింది వేరే వాళ్ళ ద్వారా, కానీ నాకు అనిపిస్తుంది అబ్బా అని బాగుంటుంది అని. ఓకేనా? ఫైనల్ లుక్ చూడండి, మీకు కూడా అర్థమవుతుంది ఎందుకు అడుగుతున్నారు. ఓకేనా? ఇది టూ స్టెప్స్ కూడా చేయొచ్చండి. అలా ఎవరైనా అడిగితే చూద్దాం. ఈరోజు 10 minutes bore కదా అండి, నెక్స్ట్ టైం చేద్దాంలే బోర్ లేకుండా, నెక్స్ట్ వీడియో చేద్దాం.
కానీ ఈ డిజైన్కి అయితే చేసేటప్పుడు బోర్ ఫీల్ అవ్వమండి, చాలా హ్యాపీగా చేసేసుకుంటాం. చూడ్డానికి బోర్ అనిపిస్తుందిలే కానీ రిపీటెడ్ డిజైను వచ్చిన డిజైను ఏముందిలే అనిపిస్తుంది, కానీ చేసేటప్పుడు నాకైతే మంచిగా అనిపించింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నా. చేసేటప్పుడు మాత్రం బోర్ ఫీల్ అవ్వము. ఓకేనా, డిజైన్ చూద్దాం. ఇది అండి ఇవాళ మన డిజైను చూసారు కదా. మరి దీంట్లో ఏముంది చెప్పండి? ఈ డాట్స్కి సరిపోనుంది కదా మన డిజైన్ కూడా. మేబీ అందుకే నచ్చుతుందేమో. Thanks for watching, bye. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మళ్ళీ కలుసుకుందాం. Please subscribe my channel Smart Art and Crafts.